జై సోమనాథ. సోమనాథ శతకంలోని 51వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. మంత్రసిద్ధి చేసి మహిమజూపనేలా, మంత్రసిద్ధి చేసి మహిమజూపనేలా, మంత్రయంత్రమూలమెరుగరేలా, యంత్రశుద్ధి చేసి ఆత్మనెరుగరేలా, యంత్రతంత్రము నిహమునేల సోమా, యంత్రతంత్రము నిహమునేల సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఈ జగత్తులో దైవిక సాంప్రదాయానికి చెందనట్టివి, మానవ జన్మలో సత్యమునకు వర్తింపనట్టివి, అసత్య సాంప్రదాయమైన ఈ యంత్రములు, మంత్రములు, తంత్రములు అనేకములు గలవు. ఇలాంటి క్షుద్రమైనటువంటి శక్తులను సిద్ధింపచేసుకొని లోకమునకు మహిమలను చూపినంత మాత్రమున ప్రయోజనం లేదు. ఇందులో మంత్రము, యంత్రము, తంత్రము అను వాటి మూలము ఏమిటి అని బాగా విచారించి సత్యమును తెలుసుకొనగలవు. ఈ రహస్యము యోగము సిద్ధింపచేసుకున్నచో అర్థము కాగలదు. యంత్రమనగా నీ దేహం, తంత్రమనగా ఆ దేహముతో నిష్కామ కర్మ చేయుట అని అర్థం. కావున యోగం ద్వారా నీ మానవ తత్వమును నశింపచేసి నీ శరీరమగు యంత్రముతో నీలో నడుచుచున్నట్టి శ్వాస శబ్దముల ప్రభావమైన ప్రణవమంత్రమును తంత్రముగా ప్రయోగించి సోహం హం సోహం అను రహస్యమైన ఆత్మను తెలుసుకొనగలవు. అలా లేకుండా ఈ మంత్రం, యంత్రం, తంత్రములచే కల్పించిన మహిమలు సత్యము కానేరవు. అవి ఏనాటికి నీకు ముక్తి కలిగించలేవు. కనుక సత్యమగు యోగ మార్గమునే ఆశ్రయించి శాంతి సుఖజీవనం పొందగలవు. జన్మరహస్యం తెలుసుకొనగలవు. ఇదంతా ఒక యోగం ద్వారానే సాధ్యం కాగలదు. జై సోమనాథ.